నమస్తే, welcome to I dream. నేను మహేశ్వరి. మనతో పాటు ఉన్నారు అపోలో హాస్పిటల్స్ నుంచి senior consultant nephrologist doctor Vamshipriya గారు. మరి వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, kidney problems చాలా లేటుగా తెలుస్తూ ఉంటాయి. ఎందుకంటే అది సైలెంట్గా వచ్చే ప్రాబ్లం.
హ్మ్.
చాలామందికి ఏదైనా ఒక హెల్త్ ప్రాబ్లం వచ్చి హాస్పిటల్కి వెళ్తే అక్కడ టెస్టుల్లో బయటపడుతూ ఉంటుంది.
హ్మ్.
చాలామందికి దీని గురించి అవగాహన కూడా ఉండదు.
హ్మ్.
సో బేసిక్గా ఈ kidney problems అనేవి ఏంటి, దీన్ని మనం ఎలా ఐడెంటిఫై చేయాలి?
కిడ్నీ అనేది బాడీలో ఫిల్టర్ లాంటిది, బ్లడ్ ప్యూరిఫై చేసే ఆర్గన్. సో జనరల్లీ ఇప్పుడు మీకు ఏమైనా మెడికల్ ప్రాబ్లమ్స్ ఉండి, డయాబెటీస్ కానీ, high blood pressure, heart disease, over వెయిట్గా ఉన్న, కిడ్నీ స్టోన్స్ ఉన్న, యూరిన్ ఇన్ఫెక్షన్ ఉన్నా, ఇవన్నీ కామన్ మెడికల్ ప్రాబ్లమ్స్. వీటి కోసం ఆయా డాక్టర్ల దగ్గరికి వెళ్తూ ఉంటారు. అయితే కిడ్నీ ఫంక్షన్ రిలేటెడ్గా కిడ్నీ ఫంక్షన్ వాళ్ళకి తక్కువ ఉన్నట్టుగా వాళ్ళకి అవేర్నెస్ ఉండదు, వాళ్ళకి తెలియదు.
హ్మ్.
Ninety percent of the patients, kidney పేషెంట్స్ని తీసుకొని అందులో తొంభై నూటికి తొంభై మందికి వారికి ఉన్నట్టుగా వారికి తెలియదు.
హ్మ్.
అది రక్త పరీక్షల్లో కానీ లే లేదా యూరిన్ పరీక్షల్లో కానీ బయటపడుతుంది.
హ్మ్.
కానీ ఈ అవేర్నెస్ లేక జనరల్లీ పీపుల్ ఏం చేస్తున్నారంటే లేట్ స్టేజెస్ వచ్చే వరకు కిడ్నీ డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోకపోవడం, వాళ్ళకి తెలియకపోవడం జరుగుతుంది.
హ్మ్.
దానికోసం I think kidney disease కోసం అవేర్నెస్ క్రియేట్ చేసి చేయాల్సిన అవసరం మనకి ఉంది.
హ్మ్. అంటే ఈ kidney problems ఎన్ని రకాలు ఉంటాయండి?
అంటే రెండు రకాలు మేజర్గా డివైడ్ చేస్తే, ఒకటి హెరిడిటరీ పరంగా జెనెటిక్ పరంగా వచ్చేది ఉంటుంది.
హ్మ్.
అవి చెప్పాలంటే చాలా రేరు, ఎక్కువ మందిలో అలా జన్ జన్యుపరంగా రావు.
హ్మ్. హ్మ్.
క్రానిక్ మెడికల్ కండిషన్స్లో గ్రాడ్యువల్గా కిడ్నీ ఫంక్షన్ డిక్లైన్ అయ్యేది కొంచెం కామన్గా చూస్తూ ఉంటాం.
హ్మ్.
ఒక దాదాపు ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ పేషెంట్స్కి వేరే కండిషన్స్ ఉండి దానివల్ల కిడ్నీ ఎఫెక్ట్ అవడం, గ్రాడ్యువల్గా డిక్లైన్ అవటం అనేది జరుగుతూ ఉంటుంది. సో మనం ఎర్లీగా డయాగ్నోస్ చేసుకుంటే ఈ డిక్లైన్ అనేది మనం తొందరగా తగ్గకుండా లేట్ స్టేజెస్కి వెళ్లకుండా ప్రివెంట్ చేసే అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఇంకొక రకం ఏమిటంటే acute renal failure, acute kidney injury అని అంటాం.
హ్మ్.
అంటే వేరే కండిషన్స్ కోసం మనం హాస్పిటల్లో అడ్మిట్ అయితే ఇన్ఫెక్షన్స్ కానీ, బ్లడ్లో ఇన్ఫెక్షన్స్ కానీ, లేకపోతే హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, హార్ట్ స్టాప్ అయినా, న్యూమోనియా వచ్చి సర్జరీలైనా, వేరే ఏ ప్రాబ్లం కోసం మనం ఐసీయూలో అడ్మిట్ అయినా లేకపోతే హాస్పిటల్లో అడ్మిట్ అయినా వాళ్ళకి కిడ్నీ ఫ ఆ టెంపరీగా ఫంక్షన్ డిక్లైన్ అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాన్ని అక్యూట్ కిడ్నీ ఇంజరీ అంటాం. అంటే అది ఆ పీరియడ్లో వస్తుంది. దాన్ని మనం టైంకి కనుక్కొని దాన్ని డయాగ్నోస్ చేసి ట్రీట్ చేస్తే అది నివారణ అయిపోతుంది.
అంటే కిడ్నీకి సంబంధించి ఏదో ఒక ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటారు చాలామంది. వాళ్ళకి symptoms ఉన్నా కూడా ఈ symptoms ఈ ప్రాబ్లంకి సంబంధించినవే అని చాలామందికి తెలియదు. బేసిక్గా ఎలాంటి symptoms వచ్చినప్పుడు మనము kidney problem ఉందని అనుకోవచ్చు?
జనరల్గా యూరినేషన్ ప్రాబ్లమ్స్ ఎవరన్నా వస్తే వస్తే అంటే యూరిన్ క్వాంటిటీ తగ్గిందని కానీ, ఫ్రీక్వెంట్గా అవుతుంది కానీ, లేకపోతే అందులో ఏమన్నా బ్లడ్ పడుతుంది, ఇలాంటి వాటికి వాళ్ళకి తెలుస్తుంది, ఓకే ఇది kidney problem అని.
హ్మ్.
The other things వాళ్ళకి తెలియనిది ఏంటంటే పఫీనెస్, ఏమన్నా జనరల్గా మొహంలో వాపులు వచ్చాయి, కళ్ళ చుట్టూ వాపులు ఉన్నాయని ఎవరైనా చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఏంటి కళ్ళ చుట్టూ వా వాచింది, బాడీ స్వెల్లింగ్ వచ్చింది, కాళ్ళు కాళ్ళు స్వెల్లింగ్ ఉంది, అట్లాంటివి కూడా చెప్తారు.
హ్మ్.
అవి కూడా కిడ్నీ డిసీజ్కి సంబంధించిన symptoms. అంటే యూరిన్ సరిగా ఎలిమినేట్ అవ్వటం వల్ల బాడీలో వాటర్ ఫ్లూయిడ్ రిటైన్ చేస్తారు.
హ్మ్.
అవి కొన్ని ఎర్లియెస్ట్ ఆఫ్ the symptoms. కానీ అది కూడా లేట్ స్టేజ్ అయితే కానీ రావు.
హుహు.
ఓకే, అవి కాకుండా జనరల్గా టయర్డ్గా ఫీల్ అవటం, వీక్గా ఫీల్ అవటం, ఒక్కొక్కసారి వెనకాల పెయిన్ వస్తుంది, కిడ్నీ ఏరియాలో పెయిన్ వస్తుంది, బ్యాక్ పెయిన్ రావడం, ఇలాంటి వాటికి కూడా సంప్రదిస్తూ ఉంటారు.
హ్మ్. ఇప్పుడు ఒక ఏజ్ నుంచి కూడా కొన్ని టెస్టులు చేసుకోవాలని సూచిస్తూ ఉంటారు. క్యాన్సర్‌కి సంబంధించి ఇట్లా ఈ ఏజ్ దాటంగానే పలానా టెస్టులు చేయించుకోండి అని అంటూ ఉంటారు.
అవును.
అయితే కిడ్నీకి కూడా అలాంటి ఏజ్ లిమిట్ ఏమైనా ఉందా? ఈ వయసు రాగానే ఇలాంటి టెస్టులు చేయించుకోవాలి అని?
అమ్మ నార్మల్గా సిక్స్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకి ఖచ్చితంగా ఒకసారి kidney function test చేసుకోవాలి.
సిక్స్టీ ఇయర్స్ తర్వాత.
సిక్స్టీ ఇయర్స్ ఖచ్చితంగా అన్ని పరీక్షలు చేసుకోవాలి కిడ్నీ సిక్స్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకి.
ఓకే. హ్మ్.
అలా కాకుండా యంగ్ పీపుల్కి కూడా ఏదైనా మెడికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, లైక్ షుగర్ కానీ, బీపీ కానీ, లేకపోతే హార్ట్ డిసీజ్ కానీ, ఏమైనా ఇన్ఫెక్షన్స్ కానీ, ఏవి జరిగినా కూడా ఒకసారి కిడ్నీ ఫంక్షన్ చెక్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, ఈ మధ్య ఎర్లీగానే కిడ్నీ ఫం కిడ్నీ డ్యామేజ్ అది జరుగుతుంది వేరే మెడికల్ ప్రాబ్లమ్స్ రావడం వల్ల.
హ్మ్.
ఈ మధ్య కోవిడ్ అది ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత వేరే యాంటీబయాటిక్స్ తీసుకోవడం, లేకపోతే బయట వేరే మందులు వాడుకోవటం, మా ముందు మన డాక్టర్స్ దగ్గర రాకముందు కూడా వాళ్ళు స్ట్రీట్లో డ్రగ్స్ తీసుకోవటం, డ్రగ్స్ అంటే బ్యాడ్ డ్రగ్స్ కాదు,
హ్మ్. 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 అదే మామూలుగా జనరల్ ఓన్ మెడికేషన్ తీసేసుకోవడం.
ఓన్ మెడికేషన్స్ తీసుకోవడం, లేకపోతే ఆయుర్వేదిక్ మందులు వాడడం, ప్రోటీన్ సప్లిమెంట్స్, ఇవన్నీ కూడా కిడ్నీ మీద ఎఫెక్ట్ పడతాయి.
హ్మ్. ఓకే.
సో అలాంటి వాళ్ళు ముందే చెక్ చేసుకోవాలి.
హ్మ్.
ఇలాంటి వాళ్ళు ఇప్పుడు యంగ్ పీపుల్ కూడా తీసుకుంటున్నారు బయట ఇండిజినస్ మెడికేషన్స్, ట్రీట్మెంట్స్ అలాంటి తీసుకున్న వాళ్ళు, ఎందుకంటే అవన్నీ కిడ్నీ మీద, ఎందుకంటే కిడ్నీ అనేది ఫిల్టర్ లాంటిది.
హ్మ్. హ్మ్.
సో బాడీలోంచి రిమూవ్ చేయాల్సిన బాధ్యత కిడ్నీదే అవుతుంది. సో మీరు ఏం తీసుకున్నా తెలిసి తెలియకుండా సో కిడ్నీ ఫంక్షన్ మీద ఎఫెక్ట్ పడుతుంది.
హ్మ్. హ్మ్.
సో it is important, అలాంటి వాళ్ళకి ఇంకా యంగర్గానే చేసుకోవాలి
హ్మ్. అయితే బేసిక్‌గా ఆహ్, బేసిక్ టెస్ట్‌లు ఏంటంటే యూరిన్ కానీ, బ్లడ్ కానీ ఇలాంటివి టెస్ట్ చేసినప్పుడు కిడ్నీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నాయని తెలుస్తాయని అంటున్నారు.
తెలుస్తుంది.
ఇవి కాకుండా ఇంకేదన్నా సివియర్‌గా ప్రాబ్లమ్ ఉంది అని తెలిసినప్పుడు ఎలాంటి టెస్ట్‌లు మీరు సజెస్ట్ చేస్తారు?
అమ్మ కిడ్నీ స్క్రీనింగ్కి రొటీన్ టెస్ట్ ఏం చేస్తామంటే ఒకటి బ్లడ్ ప్రెషర్ ఒకటి చెక్ చేస్తాము, బ్లడ్ షుగర్ ఒకటి చెక్ చేస్తాము, సియుఈ కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్, అందులో ఏమైనా పస్సల్స్ కానీ, బ్లడ్ కానీ, ఏమైనా కణాలు ఉండకూడని ఉన్నా కానీ, ప్రోటీన్ కానీ, గ్లూకోజ్ కానీ ఏమైనా లీక్ లీక్ అవుతుందని తెలిస్తే కనుక ఇది కిడ్నీ నుంచి డ్యామేజ్ అయ్యిందన్నట్టుగా తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే blood urea levels, blood urea nitrogen levels, serum creatinine level check చేస్తాం రొటీన్గా.
హ్మ్.
Serum creatinine one point two లేడీస్లో, one point four జెంట్స్లో.
హ్మ్.
వీటికన్నా తక్కువ ఉంటే నార్మల్ అన్నట్టు తీసుకుంటాము.
హ్మ్.
అంటే ఇప్పుడు లేడీస్కి వన్ పాయింట్ టూ కన్నా ఎక్కువ ఉన్నా, జెంట్స్లో వన్ పాయింట్ ఫోర్ కన్నా ఎక్కువ ఉన్నా కిడ్నీలో సమ్ డ్యామేజ్ జరిగినట్టుగా దానికి ఎవిడెన్స్ ఉన్నట్టు.
ఓకే.
ఓకే. అలా కాకుండా ఇంకొకటి కే ఎస్టిమేటెడ్ గ్లోమెరులర్ ఫిల్టరేషన్ రేట్ అని ఒకటి ఉంటుంది. అది క్యాల్కులేటర్తో చేస్తాము, ఈజీఎఫ్ఆర్ అని అంటారు.
హ్మ్.
అది కూడా one of the routinely done test, laboratory టెస్టే. దానిలో కిడ్నీ ఫంక్షన్ ఎంత ఉందనేది తెలుస్తుంది. అది మామూలు మీరు రొటీన్గా కూడా మీరు చేయించుకున్న ఈజీఎఫ్ఆర్ లెవెల్స్ నైంటీ కన్నా ఎక్కువ ఉంటే నార్మల్ అన్నట్టు.
హ్మ్. ఓకే.
ఒక సిక్స్టీ టు నైంటీ ఉన్నా కూడా కొంచెం సేఫ్ జోన్లోనే ఉన్నట్టు.
హ్మ్.
సిక్స్టీకి తక్కువ ఉంటే, మోస్ట్ పేషెంట్స్ సిక్స్టీ ఏజ్ దాటిన తర్వాత జనరల్గా వారికి సిక్స్టీ కన్నా తక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో అక్కడి నుంచి మీరు అలర్ట్ అవ్వాలి.
ఓకే.
ఓకే. సో ఇంకా మీరు అదే మీరు యంగర్ ఏజెస్లోనే సిక్స్టీ కన్నా తక్కువ ఉంటే ఖచ్చితంగా మీరు ముందే అలర్ట్ కావాలి.
హ్మ్.
ఓకే. ఒక fifty E G F R estimated glomerular filtration rate fifty కన్నా తక్కువ ఉన్నా, లేదా క్రియాటినిన్ లెవెల్స్ జనరల్గా one point five one point six కన్నా ఎక్కువ ఉన్నా, ఈ రెండు సిచ్యువేషన్స్లో మీరు ముందుగానే ముందు చర్యగా కిడ్నీ డాక్టర్ని కన్సల్ట్ చేస్తే బెటర్.
హ్మ్. ఓకే. అండ్ లేడీస్‌కి సంబంధించి కూడా ఈ మధ్య ఎక్కువ kidney problems వస్తున్నాయి.
అవును.
సో, ఎందుకు దీనికి రీజన్ ఏంటి? దీని మీద ఏమైనా స్ట్రెస్ ప్రభావం ఏమైనా ఉంటుందా?
స్ట్రెస్ ప్రభావం, దాంతో ఫుడ్ డయట్ వేళకి తీసుకోపోవటం, హైడ్రేషన్ చేసుకోకపోవటం, బయట ఫుడ్స్ తీసుకోవడం, oily foods, in general healthy diet మీద లేకపోవటం, వీటన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే కిడ్నీ అల్టిమేట్లీ ఈ ప్రెషర్ అంతా కిడ్నీ మీదే పడుతుంది. మీరు ఏం తీసుకున్నా తీసుకోకపోయినా the effect is on the kidneys.
హ్మ్. హ్మ్.
So మీరు ఎక్కువ నాన్ వెజిటేరియన్ తీసుకున్నా, అంటే వారానికి ఒకటి రెండు సార్లు కాకుండా రొటీన్గా డైలీ తీసుకున్నా, ఆల్కహాల్ స్మోకింగ్ చేసిన, లేకపోతే వేరే ఇతర ఇతరత్ర ఏమైనా డ్రగ్స్ తీసుకున్నా, ఇవన్నీ కాకుండా జస్ట్ రెగ్యులర్ మెడిసిన్సే చాలామంది ఎక్కువగా వాడుతుంటారు మన దగ్గర.
హ్మ్. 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 Main pain killers.
Pain killers వారంతట వారే డిస్పెన్సరీకి వెళ్ళి వాళ్ళు తీసుకొని వాడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ వాళ్ళకి తెలియకుండా ఎఫెక్ట్ అయిపోతుంది కిడ్నీ లోపల.
ఓకే.
కిడ్నీలో ఫిల్టర్స్ ఉంటాయి, చిన్న చిన్న ఫిల్టర్స్, అవి డ్యామేజ్ అయిపోతాయి.
హ్మ్. సో, మన ఆర్గాన్స్‌లో చాలా ఇంపార్టెంట్ కిడ్నీ అన్నది.
అవును. అవును.
దీన్ని చాలా జాగ్రత్తగా కూడా చూసుకోవాలి.
అవును.
కానీ దీన్ని చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు.
అవును.
సో, మెయిన్ ఫుడ్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్. మనం తీసుకునే డైట్ కూడా దీనికి చాలా ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది.
అవును.
సో, ప్రతి ఒక్కటి చాలా జాగ్రత్తగా చూసుకుంటే మనకి ఎంత ఇంపార్టెంట్ ఈ ఆర్గాన్ని మనం కాపాడుకోవచ్చు అంటున్నారు. Right.
అవును.
Right. Thank you so much madam.